అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన మోదీ ప్రభుత్వం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎనిమిదవ వేతన సంఘం కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతన పెంపుదలను మోడీ ప్రభుత్వం త్వరలో ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక చాలా కాలంగా ఈ ఎనిమిదవ వేతన సంఘం డిమాండ్ అయితే ఉంది. ఈ ప్రకటన కోసం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు చాలా కాలంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక నివేదికల ప్రకారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి నిర్ధారణ లేదు. కానీ మోడీ ప్రభుత్వం మాత్రం త్వరలోనే ఈ ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయనుందని నివేదికలు అయితే సూచిస్తున్నాయి. ఇక ఏడవ వేతన సంఘం గడువు ముగియనున్నందున కొత్త జీతాల నిర్మాణంలో ఉద్యోగులు ఆధునిక జీతాలు, ప్రయోజనాలు, పెన్షన్లను పొందుతారు. ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని మోడీ ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో దీని అమలుకు నిర్దిష్ట తేదీని నిర్ణయించలేదు. కాగా ఒకసారి వేతన సంఘం స్థాపించబడిన తర్వాత కమిషన్ తన సిఫార్సులను రూపొందించడానికి సాధారణంగా పన్నెండు పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. ఉద్యోగుల జీతం, ప్రయోజనాలకు సర్దుబాట్లను సిఫార్సు చేయడానికి ఈ ప్రక్రియలో ఆర్థిక స్థితి వంటి కొన్ని వేరియబుల్స్ను కమిషన్ పరిగణనలోకి తీసుకుంటుంది.